బీరువాలో ఉన్న బంగారం, వెండి ముక్కులకి, చెవులకి, కాళ్ళకి, చేతులకి భూయమ్మ. పండగ అంటే ఇక వాళ్ళకి తెలిసిందేంటి? బాగా అలంకరించుకోవడం. పండగ అంటే బాగా అలంకరించుకోవడం కాదు, పండగ అంటే బాగా ఆరాధించడం
ఆమేన్.
కదా. ఆరాధన, అలంకరణ. మరి దేనికి ఎక్కువ ప్రాధాన్యత సంఘాలు జరుగుతూ ఉంది? మీ చేతులైతే దండం పెడుతున్నా మీ అందరికీ, దయచేసి రాను రాను కొంచెం అలంకరణను తగ్గియండి. మీకు ఇక సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇక్కడ యేసుబాబు, మేరీ ఇద్దరు ఉన్నారు సాక్షులు. ఆమోస్, శిరీష కూడా వచ్చారనుకుంటా. లాస్ట్ మంత్ క్లాస్లో జ్యోతిబాబాయ్ గారు చెప్పారు అలంకరణ గురించి. చెప్పంటారా? ఇబ్బందిగా ఉంటుంది మీకు, కానీ వినాలి, చెప్పాలి కూడా. మెయిన్ ఆయన చెప్పిన విషయాలు ఏంటంటే, తాళి ఒకటి, రెండవది చేతులకి గాజులు, కాళ్ళకి గజ్జెలు, పట్టీలు. మీరు పట్టీలు అంటే జనరల్ గజ్జెలు. ఇవన్నీ నర్తకి దేవి అని ఒక ఒక ఉంటదంట. ఏంటి? నాట్యం వేసే వాళ్ళు వాళ్ళ గజ్జల సౌండ్ చేస్తూ, వాళ్ళ కాళ్ళ గజ్జల గాజుల సౌండ్, గజ్జల సౌండ్ చేస్తూ వాళ్ళ దేవునికి నాట్యం ఆడతారంట వాళ్ళు. ఇప్పుడు విగ్రహారాధనలో హిందువులలో వాళ్ళ దేవుళ్ళకి, వాళ్ళ దేవతలకి అలంకరణ ఉంటది కాబట్టి వాళ్ళు అలంకరించుకుంటారు, ఆడతారు, పాడతారు, నాట్యం ఆడతారు, ఏమన్నా చేస్తారు. కానీ మనం ఆరాధించే దేవునికి అవేవి లేవు. మీరు సాధ్యమైతే సాధ్యమైతే అందరూ కూడా సమర్పించుకోవడానికి ప్రయత్నం చేయండి యేసయ్యకి. సో కాబట్టి మీకు కూడా ఏం చెప్తున్నానంటే, సాధ్యమైనంత వరకు అలంకరణ అంతటినీ తీసేయడానికి ప్రయత్నం చేయండి. కొంతమందిని చూస్తే ఏసయ్య అనిపిస్తూ ఉంటుంది, అంటే అంత బాగా అలంకరించుకుంటారు ఫుల్. ఇంకా అసలు పండుగ రోజు చూస్తే మొత్తం ఏడ చూసినా బంగారమే కనపడతా ఉంటుంది. ఈ మధ్యలో ముక్కులకు ఫ్యాషన్ అయిపోయింది పెట్టుకోవడం, విచిత్రంగా. చాలండి. ఆయన అన్నాడు ఒకటే, జ్యోతిబాబాయ్ గారు, ఏసైకి తెలియదా నీ చెవులకు రెండు బొక్కలు పెట్టాలని తెలియదా, నీ ముక్కుకు బొక్క పెట్టాలని తెలియదా, మీరు ప్రత్యేకంగా మళ్ళీ మీరు పెట్టుకోవడం ఏంటి?
సో ప్లీజ్, ఇది చిన్న విషయం, అంటే చెప్పాల్సిన టైం వచ్చింది కాబట్టి చెప్పాను. అది మంచిది కాదు అనేది మాత్రం వాస్తవం. సరిగా మీరు మారుతారా మారరా అనేది నా లెక్క అయితే అయిపోయింది. ఇక నువ్వు చెప్పిన వా నెహెమ్యా అని దేవుడు అడుగుతాడు, మిమ్మల్ని కూడా అడుగుతాడు. నెహెమ్యా గారు చెప్పారు మీకు, మీరేం చెప్తారు? మా అయ్యగారు పెట్టుకోమని చెప్పారని చెప్తారా, పెట్టుకోవద్దని చెప్పారంటారా? ఆల్రెడీ ఏడ రికార్డ్ అవుతుంది, ఆడ కూడా రికార్డ్ అవుతుంది, మార్చడానికి లేదు. ఇంకోటి ఏంటి తెలుసా, ఈ బంగారం అలంకరణ అనేది గర్వానికి కూడా సూచన. ఇప్పుడు నాకున్నాయి చూడండి అని జనాలకి చూపెట్టుకోవడానికైనా కాదా? అవునా కాదా? మన పాస్టర్ గారు మెల్లో చైన్ వేసుకుని దాన్ని బయటికి పెట్టి వాక్యం చెప్తాను. ఎందుకంటే మరి వేసుకుంది లోపల ఉంది కదా, అందరూ చూడాలని. అప్పుడప్పుడు వాక్యం చెప్పడం, మధ్యలో మరి ఇట్లా అనుకోవడం. కొంతమంది ఇట్లా ఇట్లా ఇది పెట్టుకుంటారుగా, కొంతమంది ఇట్లా అనుకుంటూ వాక్యం చెప్తా ఉంటారు. అంటే ఏంటి? See my ring, see my chain అంటే నా రింగు చూడు, నా చైన్ చూడు. నిన్ను చూడటానికా, నీ చైన్ చూడటానికా, వాక్యం వినటానికా? దేవుని దగ్గరకు వచ్చే మనం అందరం దేవుణ్ణి చూపెట్టే ప్రయత్నాలు చేయాలి తప్ప మనం ఇంకేది చూపెట్టకూడదు. అందుకే వెలగల వస్త్రాలు కూడా మనం కొనుక్కోకూడదండి. మీ చీర కానీ మీ డ్రెస్ కానీ వేల రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నారంటే మీరు దాని విషయంలో కూడా పౌలు అంటాడు తిమోతికి రాస్తూ, వెలగల వస్త్రాలు కూడా మనం తగ్గు మాత్రం అంటే ఏంటి తెలుసా అండి, తక్కువ రేట్లే. సో దీని విషయంలో కొంచెం కేర్ తీసుకోండి. పట్టీలు, ఆ మెట్టలు, గాజులు, ముక్కులకి, చెవులకి, ఇంత హాస్పిటల్ నుండి ఉంటే మగవానికి ఒక్కొక్కనికి ఇంత చైన్ ఉంది, చైన్ ఇంత ఉన్నాయి. గట్టి దొంగోడు ఒకడు కనపడితే ఆడన్న అయిపోతుంది, ఆ చైన్ అన్న అయిపోయింది.